కొంచెం సైడ్ అయినా
తెలుసుకున్నానంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే కింద నుంచి తిరుమల నుంచి కొన్ని లక్షల మంది ప్రత్యక్షంగాను కొన్ని లక్షల మంది పరోక్షంగాను జీవనోపాధి పొందుతున్నారండి.
ఉంది, నాకు లోగో కనిపించాలంటే వాళ్ళు
ఈరోజు మీరు ప్రత్యక్షంగా జీవనోపాధి పొందుతున్నారు అంటే రాను రాను తిరుమల కావచ్చు, తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులు అనే వాళ్ళు ఎక్కువ అయిపోతే మన జీవనోపాధిని మనం కోల్పోతాం అనే విషయాన్ని గ్రహి గ్రహించాల్సిందిగా కోరుకుంటున్నాను.
గొడుగు కిందకు వచ్చేసి ఆ పక్క
అదేవిధంగా తిరుచానూరు దగ్గర మెయిన్ రోడ్లోనే మనకు మా మద్యం దుకాణాలు అవి మాంసం దుకాణాలు అనేవి ఉన్నాయండి. సో వాటిని వెంటనే తొలగించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దారిలో వెళ్ళేటప్పుడు ఆ స్మెల్ పీల్చుకుంటూ పోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇప్పుడు టెంపుల్కి పవిత్రంగా స్నానం చేసుకుని వెళ్తూ వెళ్తూ వాళ్ళు ఉన్న మా చికెన్ షాపులో స్మెల్ పీల్చుకుంటూ పోవాలంటే చాలా బాధగా ఉంటుంది. సో దాన్ని దయచేసి కనీసం రెండు వందల మీటర్లు కూడా దూరం లేదండి, మెయిన్ రోడ్లోనే ఆ యొక్క చికెన్ దుకాణాలు అనేవి ఉన్నాయండి. వాటిని తొలగించమంటే స్థానికులు మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని వాటిని తొలగించాల్సిందిగా కోరుకుంటున్నాము. సో దాంతోపాటు శ్రీకాళహస్తి టెంపుల్లో చూసుకున్నట్లయితే శ్రీకాళహస్తి టెంపుల్లో వెహికల్ పార్కింగ్ దగ్గర ఆ లాస్ట్లో మన ఇంతకుముందు రూములు ఇచ్చేవాళ్ళు, అక్కడ అన్య మతస్థులకి దుకాణాలు ఉన్నాయండి.
నాకు కొంచెం సైడ్ వస్తాను.
అవి ఎలా వచ్చాయి, మరి ఈ వాళ్ళు అంతా ఏం చేస్తున్నారో మాకు తెలియదు. సో అదేవిధంగా నిన్న కాణిపాకంలో చూసుకున్నట్లయితే కాణిపాకం దేవాలయం పక్కన ఫోటోలు తీసుకుంటే ఫోటోలు తీసుకుంటూ ఉంటే తీసుకునేట్లేదు. కారణం ఏంటంటే మేము కాంట్రాక్ట్ చేసాము, ఇరవై లక్షలు ముప్పై లక్షలు కాంట్రాక్ట్ అని వాళ్ళు చెప్తున్నారు. అంటే కాంట్రాక్ట్ ఎంత తీసుకున్నదని అన్న విషయం కూడా వాళ్ళ క్లారిటీ లేదండి. సో నేను ఒకటే చెప్తున్నాను, మనము ఇక్కడ మన తిరుపతిలో ఎంతమంది హిందువులు ఉన్నామో మీరు గ్రహించండి, ఒకసారి బాగా ఆలోచించుకోండి. ఈ రోజు మంది కాదులేని మనం వదిలేస్తే రేపు మనది కాదు. ఈ రోజు మాకెందుకులే ర్యాలీ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, ఏదో ఒక ఫౌండేషనో లేకుంటే ఎవరో భక్తులు వచ్చి ర్యాలీ చేయడం కాదండి. ఇది మన జీవన విధానం అండి. ఈ సనాతన ధర్మం అంటే మన జీవన విధానం. ఈ రోజు మనం ఈ దేవాలయాలను కానీ ఈ పరిరక్షణ కానీ మనం కాపాడుకుంటేనే రేపు మన జీవితానికి మనుగడ అనేది ఉంటుందండి. మీరు బాగా అది ఆలోచించుకోండి. ఎందుకంటే గవర్నమెంట్స్కి దేవాలయాల నుంచి ఎంత ఇన్కమ్ వెళ్తుంది, ఎంత ట్యాక్సెస్ వెళ్తున్నాయి, సో మళ్ళీ అవంతా కూడా మన కోసం ఖర్చు పెడుతున్నారా లేదా ప్రజలందరి కోసం ఖర్చు పెడుతున్నారా అని మీరు ఆలోచించుకోవాలండి. సో అంటే ఇక్కడ మనం సంపాది మనం వేసి మనం వేసిన విరాళాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకే కాకుండా అన్ని మతస్థులు కూడా ఖర్చు పెడుతున్నాయి. కానీ మనము ఐకమత్యంగా లేకపోవడం వలన వాళ్ళు మనకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న ఓట్లకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ అన్ని మతస్థులకు మాత్రమే వాళ్ళు బాగా చేస్తున్నారు. కాబట్టి దీన్ని మీరు ముఖ్యంగా గమనించి మనమంతా ఐక్యం కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.